రామయ్య గారు, ఇప్పుడు రీసెంట్గా సాక్షి డిబేట్లో అమరావతి దేవతల రాజధాని కాదు, చంద్రబాబు ఇప్పుడు దేవతల రాజధాని చెప్తాడు, కానీ ఇది వేశ్యల రాజధాని, ఈ ప్రాంతంలో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు, అట్లానే హెచ్ఐవి పేషెంట్లు కూడా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి అయితే ఒక కృష్ణరాజు గారు అనే ఒక పర్సన్ మాట్లాడడం జరిగింది. ఎలా చూస్తారు ఒక అమరావతి ప్రాంత వాసిగా?
ఒరే కృష్ణరాజుగా, పనికి మాలిన ఎదవా సన్నాసి, రారా ఇక్కడికి అమరావతి రారా, నువ్వు బతికి బట్టగలిగి బయటికి పోతామో చూద్దాం. నీ చావు ఎడితిరిగి తప్పదేగా. ఎందుకంటే ఒక మహిళ నిన్ను కన్నది కూడా ఒక మహిళ, నువ్వు పెళ్లి చేసుకుంది కూడా ఒక మహిళనే, నువ్వు కన్న నువ్వు కనేది కూడా ఒక మహిళనే. మహిళలను నువ్వు అట్లా తేలికగా మాట్లాడావు, చాలా తప్పు. నేను కొమ్మినేని గారికి కూడా ఒకటే మాట చెబుతున్నా, నువ్వు ఒక సాక్షి ఛానల్లో డిబేట్లో ఉండి కూడా ఇట్లా మాట్లాడుతాం తప్పనే మాట కూడా అనకుండా అతను నువ్వు రెచ్చగొట్టావు. నీకు నువ్వు నీకు కూడా తిప్పలు వచ్చినాయేగా. ఎందుకంటే నువ్వు సాక్షి ఛానల్ మూసేయాలి. ఎందుకంటే సాక్షి ఛానల్ ఎడిటర్ కూడా ఏమో గారి భారతి గారిదే. మరి భారతి గారు ఉంటుంది కూడా అమరావతిలోనేగా. మరి ఒక మహిళలుగా అమరావతి మహిళగా అన్నప్పుడు అందరికీ వర్తించింది అదంతా. ఇది మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఒక మహిళ అనేది ఆమెని ఇంత ఇన్ని రకాలుగా మాట్లాడతాము. నూట యాభై నూట యాభై ఉన్నాయి ఇక్కడ మహిళలకి ఎయిడ్స్ కానీ కండోమ్స్ కానీ ఇస్తున్నారని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడటం చాలా కరెక్ట్ కాదు. ఇటువంటి మాటలు మాట్లాడితే మటుకి మహిళల మనోభావాలను దెబ్బతీస్తే మటుకు మేము ఊరుకోము. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే మేము కోరుకుంటున్నాం, చేబ్రోలు కిరణ్ ఏదో ఒక మాట అన్నాడని చెప్పి తలకాయకి కవర్లు తొడిగేసి ఆయన ఎమ్మటి అరెస్ట్ చేసి జైలు పంపించారు. మరి ఈ కృష్ణరాజుని మరి మీరేం చేయాలి ఇప్పుడు? అతను ఎందుకు అరెస్ట్ చేయరు? కృష్ణరాజుని ముందులో అరెస్ట్ చేయాలి, జైలుకు పంపించాలి. లేకపోతే కనుక మేము అమరావతి రైతులుగా మేము తగిన బుద్ధి చెబుతామని చెప్పి కోరుకుంటున్నామండి.
కొంతమంది మనుషులు ఎందుకు పుడతారో మినిమం సెన్స్ ఉండదండి. వాళ్ళు ఎందుకు పుట్టి జీవిస్తున్నారో కూడా వాళ్ళకి అర్థం కాదు. అయితే ఒక ప్రముఖ సాక్షి మీడియాలో ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి రా అమరావతి అనేది అది వేశ్యల రాజధాని అమరావతి అని చెప్పేసి ఒక భారీ స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ఒరే వేస్ట్ ఫెలో, ఏం మాట్లాడుతున్నారు? నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే ఊళ్ళో పెంట తింటున్నావా? బాడుకో, ఏం మాట్లాడుతున్నావురా? అమరావతి రాజధాని వేశ్యల రాజధానా? సిగ్గులేదు అలా మాట్లాడడానికి? మీరు ఎలా పక్కన ఆ సాక్షి మీడియాలో కూర్చొని ఎలా మాట్లాడిస్తారని ఇలాంటి దిక్కుమాలిన మాటలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలంగాణ రాజధాని హైదరాబాదు తెలంగాణ వాసులకి, అలాగే భారతీయులందరికీ రాజధాని ఢిల్లీ, అలాగే ఆంధ్ర ఆంధ్రులకి రాజధాని అమరావతి. ఆంధ్రప్రదేశ్ అని అంటే ఆంధ్రప్రదేశ్లోకి అందరూ వస్తారు కదండి. అంటే మీరు చెప్పిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడవాళ్ళంతా వేసిలని అర్థం. ఎదవా, అవునరా?